హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ వీడియో, అంటే అన్ని యూజ్ఫుల్ వీడియోసే బట్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చిన్న హార్వెస్ట్ ఉంది. అలా ఎగ్ ఆయిల్ ఒకటి తీసుకొచ్చాను, ఎందుకంటే కొన్ని మొక్కలకి అవసరం ఉందన్నమాట. గార్డెన్ అంతా కాదు, ఓన్లీ కొన్ని మొక్కల కోసమే తీసుకొచ్చాను. ఇది 1:5 రేషియోలో ఇస్తాను. మెయిన్ స్వీట్ నారింజ ఉంది కదా, మంచిగా ఒక్కటే చిన్న మొక్కకి దాదాపు 8 కాయల్లాగా వచ్చాయి. కానీ అవి ఇంకా సైజ్ పెరగాలి, త్వరగా పండాలన్నమాట. అందుకోసమే ఎగ్ ఆయిల్ ఇవ్వాలని, అలానే కొన్ని మొక్కలకు కూడా ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చా. దీంతోపాటు ఒక చిన్న అప్డేట్ ఏంటంటే కలర్ఫుల్ అప్డేట్ అనమాట. గార్డెన్ కొంచెం న్యూ లుక్ కోసం. ఇంకా గార్డెన్ అంతా నిన్న బాగా ఎండొచ్చింది. ఈ వీడియో తీసి కూడా 1 వీక్ అయిపోతుంది ఆల్మోస్ట్. సో అంతా నీట్గా తుడిచిపెట్టాను అనమాట. ఒకసారి ఫుల్ వ్యూ చూపిస్తాను మీ అందరికీ. ఎంత నీట్గా ఉంది, అలానే ఎంత గ్రీన్గా పచ్చగా కళకళలాడిపోతుంది అనమాట. చూస్తూనే ఉండాలనిపిస్తుంది గార్డెను. సో ఫస్ట్ అయితే ఏమేమి హార్వెస్ట్ ఉన్నాయో చూపిస్తాను. ఇటు పక్క అయితే కొద్దిగా వంకాయలు ఉన్నాయి. ఇటు పక్క మాత్రం పాలకూర, చుక్కకూర చాలా హెల్దీగా వచ్చింది. సో ఇదంతా కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇక ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, హార్వెస్ట్ వీడియోలు, పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, అలానే మధ్య మధ్యలో ఇక్కడ కట్టెల పొయ్యి కూడా ఉంది కదా, సో దాని మీద కూడా నేను వంటలు చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ పేరే మన గార్డెన్ మన వంటలు కదా. సో ఇట్లా కోసుకొని అక్కడే వండుకొని ఆ టేస్ట్ కానీ ఆ ఫీల్ కానీ అంతా ఒక లెవెల్లో ఉంటుంది. సో కంపల్సరీ ఛానల్ చూసి నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ అయితే మనం ఫ్లవరింగ్ ప్లాంట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. అసలు ఎప్పుడు ఈ గాలి ఎక్కువ వస్తూ ఉంటుంది, దానివలన ఆకులు, తర్వాత వాటరింగ్ చేస్తాం కదా, వాటర్ అంతా వెళ్ళి ఎంత చిరాకు చిరాకుగా ఉంటుంది. మార్నింగ్ దాదాపు ఒక 2-3 గంటలు కష్టపడి ఇంత నీట్గా చేసి పెట్టుకున్నాను. సో అవన్నీ ఫ్లవరింగ్ ప్లాంట్స్. ఇటుపక్క మొత్తం కూరగాయల మొక్కలు అనమాట. వంగ మొక్కలు పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా క్రాప్ రెడీ అయిపోయింది. తర్వాత ఇటుపక్క మొత్తం పాదులు, మన పొట్లపాదు పిందెలు పడ్డాయి. అలానే మన యాపిల్ బేర్ ప్లాంట్ అయితే ఫుల్ పూత వచ్చేసింది. ఇదైతే చెరకు. దీంతోపాటు జామ అయితే డైలీ తింటున్నాం. ఈ మధ్యన అయితే జామకాయలు భలే వస్తున్నాయి.
ఇంకా మన ఉసిరి చెట్టు, అదే మొక్క, చెట్టు కాదు మొక్క. అలానే సపోటాలు రెండు, బనానా సపోటా ఒకటి, నార్మల్ సపోటా. దీంతో పాటు ఇటు సైడ్ కూడా ఇంకొక జామ మొక్క, దానిమ్మ మొక్క, గుమ్మడి పాదులు. ఇక ఒకటి కాదు, మన దగ్గర చెప్పాలంటే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ కాకరపాదు ఉండేది కదా, బాగా ఎక్కువ హార్వెస్ట్లు తీసుకున్నాము. సో పాపం ఆ కాకరపాదుకైతే విపరీతమైన పెస్ట్ వచ్చింది, అందుకనే తీసేయాల్సి వచ్చింది, తప్పలేదు. ఎందుకంటే దీనివల్ల మిగిలిన పాదులు, మొక్కలు అన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యాయి, పెస్ట్ వచ్చేసింది అనమాట. దీనికి చిక్కుడు పాదుకి, తర్వాత దానిమ్మ మొక్కకి, జామ మొక్క కూడా దీనివల్ల కాకరపాదుకు ఉండే పెస్ట్ ఒక పసుపు రంగు చిన్న చిన్న గుడ్లు పెడుతుంది. సో దాని పేరైతే నాకు తెలియదు, బట్ చాలాసార్లు నీమ్ ఆయిల్ అన్నీ స్ప్రే చేసా కానీ ఏం పని చేయలేదు. అందుకే
ఇక ఇది కొత్తగా పెట్టిన సొరపాదులు, అదే ఇది OWDCలో నానబెట్టిన గింజలు అనమాట ఇవి. తర్వాత బెండ మొక్కలు కనిపిస్తున్నాయి చూడండి, పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగా వచ్చాయో. ఇవి వన్ డే కంప్లీట్గా 2 డేస్ మర్చిపోయాను నేను అసలు OWDC నానబెట్టి అసలు దాంట్లో వేసినవి అనమాట. ఎంత హెల్తీగా వచ్చినాయి. నేను నెక్స్ట్ వీడియో మాత్రం కంప్లీట్గా OWDC uses మీకు షేర్ చేస్తాను. చూడండి టమాటా మొక్కలు అయితే ఎంత ఎంత అందంగా ఉన్నాయో. గ్రో బ్యాగ్స్, టమాటా మొక్కలు నీట్గా సర్ది పెట్టుకున్నాను అనమాట. అన్నీ కూడా పూత స్టార్ట్ అయిపోయింది చూడండి. పిందెలు కూడా పడుతున్నాయి ఆల్రెడీ. మిర్చి మొక్కలు కూడా పూత. తర్వాత పసుపు, ఆవ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
దీంతోపాటు బెండ, మిర్చి, క్యాప్సికమ్ అవి కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్.
ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం. హార్వెస్ట్ అయిపోయాక అప్పుడు నేను పెస్ట్ ఆయిల్ స్ప్రే చేస్తా చూపిస్తాను మీకు.
క్యాప్సికము అవి కూడా సిటీజీ నుంచి బుక్ చేసుకొని తెచ్చుకున్నాను అనమాట.
ఈ పండు ఈగ ప్రాబ్లం వలన బీర పిందెలు పడగానే ఇట్లా నెట్ కట్టేసుకుంటున్నాను అనమాట.
సో ఇవన్నీ కూడా కొత్తగా పెట్టుకున్న మొక్కలు. ఇటు సైడ్ మొత్తం వెజిటబుల్ ప్లాంట్స్ కంప్లీట్గా మన ఇంట్లోకి రెగ్యులర్గా, అంటే మేము ఎక్కువగా ఏమేమి కూరగాయలు తింటామో అవి మాత్రం పెట్టుకున్నాను అనమాట.
ఆ ఎల్లో షీట్స్ కూడా పెట్టాను, కానీ ఎందుకైనా మంచిది సేఫ్టీ కోసం అనమాట. మిర్చి మొక్క చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, పిందెలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి
ఇక ఈ మిర్చి ప్లాంట్ పెట్టి 4 మంత్స్ పైన అవ్వచ్చు. పాత మొక్క ఇప్పుడు మంచిగా క్రాప్ వస్తుంది. ఇది ఇంకొక ప్లాంట్ కూడా ఉంది, అది కూడా వస్తుంది.
చూడండి. పూత పూసింది కానీ ఆకుముడత.
ఇదైతే లేటెస్ట్గా పెట్టినవి.
వంకాయలు, బ్లాక్ వంకాయ అనుకున్నా, మరి ఇది ఎట్లా వస్తుందో తెలీదు చూడండి.
మన ఆకుముడత ప్రాబ్లం వచ్చింది, కొంచెం ఎండలు వచ్చినప్పుడు స్ప్రే చేసుకోవాలి. కొత్త రకం వంగ ఇది. మొత్తం ఈసారి నేను అన్నీ కూడా ఇవే నారు దొరికితే అన్నీ అవే మొక్కలు పెట్టుకున్నాను అనమాట.
సో గార్డెన్ అంతా మాత్రం చాలా నీట్గా పచ్చగా కలకలాడుతూ ఉంది.
సో ఇది మన గార్డెన్ వ్యూ.
ఇంకా హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం రండి.
ఇదైతే దొండపాదు.
ఇక ఫస్ట్ అయితే చుక్కకూర హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. మనం ఈజీగా పెంచుకునే ఆకుకూరలో చుక్కకూర కూడా ఒకటి. చాలా తక్కువ సీడ్స్తోనే మనం ఎక్కువ సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం మొత్తం ప్లాంట్ తీసేయము. ఇప్పుడు కొత్తిమీర అవి అనుకోండి ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాం కదా. ఈ చుక్కకూర మాత్రం మనం జస్ట్ పై వరకు ఆకుల వరకు కట్ చేసుకుంటే మళ్ళీ ఒక 1 వీక్ 15 డేస్ లోపల మళ్ళీ మంచి హెల్తీగా తయారైపోతుంది. ఇక ఈ వర్షాకాలంలో మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టే విషయం ఏంటంటే కలుపు మొక్కలు. అది ఎక్కువ ఆకుకూరలు అంటే కొత్తిమీర, చుక్కకూర, పాలకూర వీటిల్లో విపరీతమైన గడ్డి, తర్వాత ఏవేవో పిచ్చి మొక్కలు ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. అవన్నీ ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుని తీసేసుకుంటూ ఉండాలి. లేదంటే మనం ఇచ్చిన ఫుడ్ అంతా కూడా ఈ కావాల్సిన వాటికంటే అనవసరమైన మొక్కలు హెల్తీగా పెరిగిపోతాయి అన్నమాట. చూడండి, అసలు పెస్ట్ అనేది రాలేదు దీనికి. పాలకూరకు మాత్రం చాలా ఎక్కువగా పెస్ట్ వస్తుంది. ఇక వర్షాకాలం కాబట్టి మనం వేరే సొల్యూషన్ అయితే ఏం లేదు. ఇంకా పెస్ట్ వచ్చినప్పుడు అవి కట్ చేసి పడేసుకోవాలి, ఎందుకంటే స్ప్రేలు చేయడానికి ఉండదు కాబట్టి. అలానే మనం చుక్కకూర విత్తనాలు కొంచెం గ్యాప్ అంటే ఒక 2-3 ఇంచుల గ్యాప్లతో ఒక్కొక్క సీడ్ వేసుకుంటే మనకి ఆ మొక్క హెల్తీగా పెరుగుతుంది, ఎక్కువ బంచిలాగా అవుతుందన్నమాట. మనం దగ్గర దగ్గరికి వేసేసినప్పుడు అవి బాగా ఎక్కువైపోయి సీడ్స్ ఆకులు అవి మంచి సైజు రాకుండా చిన్న చిన్న ఆకులుగా ఉండగానే ముదిరిపోతుంది. సో ఇవి నేను కొంచెం కొంచెం గ్యాప్లో వేసుకున్నాను, అందుకనే మంచి హెల్తీగా మంచి గ్రీన్ కలర్లో ఏమీ ఇంత చిన్న పురుగు కానీ ఏం లేదనమాట. కానీ కొన్ని పిచ్చి పిచ్చి మొక్కలు, గడ్డి ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంకా హార్వెస్ట్ చేస్తుంటే ఒక సౌండ్ వస్తుంది కదా, అది భలే అనిపిస్తుంది. మనం కత్తిరితో ఇట్లా కట్ చేస్తుంటే చక్కగా చక్ చక్ మనం సౌండ్ వస్తుంది, అది వింటూనే ఉండాలనిపిస్తుంది. మనకి గార్డెనింగ్లో ఫేవరెట్ హార్వెస్టింగే. ఫాస్ట్ ఫాస్ట్గా హార్వెస్ట్ చేసుకోవాలి. నెమ్మదిగా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. కానీ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం మాత్రం కుదరదు. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా స్ప్రే చేసినప్పుడు షేర్ చేస్తా. ఎవరైనా న్యూ గార్డెనర్స్ ఉండి ఇప్పుడే ఫస్ట్ టైం వీడియో చూస్తే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తూ ఉంటాను అనమాట. ఇక గార్డెన్లోకి కొత్తగా ఉడతలు రావడం స్టార్ట్ అయింది. నిన్ననే చూశాను. వాటిని చూస్తే భలే ముద్దొచ్చాయి. కానీ మనకు వచ్చే ఫ్రూట్స్ అవి తినేస్తాయేమో ఒక టెన్షను. ఎందుకంటే ఏదో ఒకటో రెండో వస్తాయి. టెర్రస్ గార్డెన్లో మనకి బుట్టలు బుట్టలు ఫ్రూట్స్ అవి రావడం కొంచెం కష్టం. ఎలా అయినా మనం ఎంత కేర్ తీసుకున్నా మన ఇంట్లో వరకు సరిపడా మాత్రమే వస్తాయి. సో అవి కూడా ఏ పక్షులు లేదంటే ఇట్లాంటి ఉడతలు అవి తినేసినాయి అంటే కొంచెం బాధగానే ఉంటుంది. మధ్య మధ్యలో కొంచెం కోతుల ప్రాబ్లం కూడా ఉంది మాకు. సడన్గా అవి దండెత్తుతూ ఉంటాయి అన్నమాట.
ఇంట్లో ఉంటే ఓకే, లేదు అంటే వచ్చేటప్పటికి మొత్తం అన్నీ కూడా పాడు చేసేస్తాయి. సో ఇదొక టెన్షన్ ఉంటుంది టెర్రస్ గార్డెన్లోని. టెర్రస్ గార్డెన్ అని కాదు, మొక్కలు పెంచే వాళ్ళు ఎవరికైనా కోతులని చూడగానే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే నెలల తరబడి 2-3 నెలలు వెయిట్ చేసి ఇంకా కోసుకుందాం అనే టైంకి కోతులు వచ్చి తినేస్తే చాలా బాధ. మిర్చి ప్లాంట్స్ అన్నీ చక్కగా పూతొచ్చింది చూడండి. ఆకుముడత ఒకటి స్టార్ట్ అయింది మళ్ళీ. మెయిన్ మిర్చి మొక్కలకు ఉన్న పెద్ద సమస్య అన్నమాట ఆకుముడత అనేది. చూడండి, ఒక్క బ్యాగ్కే ఎంత బుట్ట నిండా వచ్చింది. నార్మల్గా ఒక చిన్న ఫ్యామిలీకి ముగ్గురున్న వాళ్ళకైతే ఇదే సరిపోతుంది. బట్ మేము 6 మెంబర్స్ ఉంటాం కాబట్టి ఈ 2 బ్యాగులు అయితే హార్వెస్ట్ చేసేసి చుక్కకూర నువ్వుల పొడి వేసి కర్రీ చేసుకుంటే బాగుంటుంది. ఇక నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చుక్కకూర చికెన్ కానీ మటన్ కానీ ఎండు రొయ్యలు ఇట్లాంటివి వేసి కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అలానే చాలా మంచిది కూడా. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది చుక్కకూరలో. నేనైతే ఈ చుక్కకూరని రొయ్యలు కానీ మెత్తలు కానీ వేసి మన గార్డెన్లో కట్టెల పొయ్యి ఉంది కదా, దాని మీద కర్రీ చేసుకుని తింటాను. అసలు తలుచుకుంటుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుంటుంది కర్రీ. అందులోనే ఆర్గానిక్గా పండించుకుంటాం కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో చుక్కకూర హార్వెస్ట్ అయితే అయిపోయింది. మనం ఏదైనా సరే ఇట్లా ఆకుకూరలని కాదు, ఏవైనా హార్వెస్ట్ అయిపోగానే ఒక గుప్పెడు వర్మి కంపోస్ట్ కానీ, మీ దగ్గర ఆవు పేడ ఎరువు ఉంటే ఆవు పేడ ఎరువు కానీ, ఇలాంటిది ఏదైనా సరే కొంచెం మధ్య మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, అక్కడక్కడ వేసేస్తే మళ్ళీ ఒక 1 వీక్ 15 డేస్లో హెల్తీగా మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం కుదరదు. కంపల్సరీ మన కేక్స్ ఉంటాయి కదా, ఆల్ మిక్స్ కేక్ కానీ వర్మి కానీ ఆవు పేడ ఎరువు కానీ ఇవి మాత్రమే ఇచ్చుకోవాలి మొక్కలకి. ఇక నెక్స్ట్ పాలకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా పాలకూర కూడా నేనైతే ఎక్కువగా థర్మాకోల్ బాక్సులు, తర్వాత ఇవి మన పైప్స్ ఉన్నాయి కదా, సో ఇంటికి ఇల్లు కట్టేటప్పుడు మిగిలిపోయిన పైప్స్ నేను ఒక్కటి కూడా పడేయకుండా ఇట్లా యూజ్ చేసుకున్నాను. తక్కువ ప్రైస్లో మనకి ఎక్కువ హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. ఎవరైనా బాల్కనీ గార్డెన్ అట్లా చేసేవాళ్ళు ఇట్లాంటి పైప్స్ దొరికితే మాత్రం కంపల్సరీ యూజ్ చేసుకోండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం ఒక్కొక్క పైప్లో 10 టైమ్స్ హార్వెస్ట్ చేస్తూ ఉంటాను. ఈ 2.5 ఇయర్స్ నుంచి అవి ఇంత కూడా ఏం పాడవలేదు, అంత నీట్గా ఉన్నాయి. అలానే ఇందులో చాలా హెల్తీగా కూడా వస్తాయి. నేనైతే లాస్ట్ టైం స్ట్రాబెర్రీస్ కూడా ఈ పైప్స్లోనే మంచి హార్వెస్ట్ తీసుకున్నాను. నేను పాలకూర, చుక్కకూర, తర్వాత కొత్తిమీర, పొన్నగంటి కూర ఇవన్నీ కూడా ఈ పైప్స్లో వేస్తున్నాను. అవి చక్కగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి మొక్కలు అటు ఇటు పడిపోకుండా హెల్తీగా పెరుగుతాయి. హార్వెస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఈ పైప్స్లో. సో ఎవరైనా ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇవైతే ట్రై చేసి చూడండి. ఇక ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది, ఒకసారి చూడండి.
లాగా వచ్చినాయి కదా, భలే ఉన్నాయి చూడడానికి. ఒక పిక్ కూడా తీసుకుందాం.
ఇంకా నెక్స్ట్ వీక్ అయితే మంచిగా వస్తాయి ఇవన్నీ వంకాయలు వస్తాయి. అటు సైడ్ ఒక వంగ మొక్క ఉంది, మొన్న కట్ చేసేసారు, అది కూడా వస్తుంది. ఇంకా అటు సైడ్ పాలకూర ఉంది, తీసుకుందాం. గోల్డెన్ పాలకూర ఉంది.
చూడండి పైప్స్లో ఎంత పాలకూర, అసలు ఎన్ని కట్టలు అవుతుందో కోస్తే అంత పాలకూర ఉంది. పెస్ట్ తినేయకుండా ఉండాలంటే అర్జెంటుగా హార్వెస్ట్ చేసుకోవాలి, లేకపోతే మన బదులు పురుగులు తినేస్తాయి ఇవన్నీ.
వర్షం వస్తుంది, స్ప్రే చేయడానికి లేదు, ఓన్లీ హార్వెస్ట్. చూడండి ఎంత పాలకూర. ఈ ముసుగు వంగ మొక్క అయితే ఫుల్ పూత వచ్చింది, ఇంకా కాయలు రెడీ అవుతాయి. మర్చిపోయా, ఇంకొక మెయిన్ హార్వెస్ట్ కాలీఫ్లవర్ ఉంది, హార్వెస్ట్ చేసింది. ఇదైతే అక్కడ పెట్టేసి వస్తాను. కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసి రావట్లే, కట్ట.
ఎంత బాగుందో చూడండి,
చాలా బాగా వచ్చింది. కర్రీకి సరిపోతుంది. Thank you. Happy gardening.
దొండకాయలు ఏమైనా ఉన్నాయేమో చూద్దామా. బాగానే ఉంది. ఇవన్నీ పెరగాలి ఇంకా.
ఇప్పుడైతే ఈ ఎగ్ ఆయిల్ కొన్ని మొక్కల కోసమని ఈ 5 లీటర్స్ బకెట్లో కలుపుకుంటున్నాను. అది ఓన్లీ ఒక ఎగ్, ఒక 50 ml oil, ఒక 2 డ్రాప్స్ విమ్ లిక్విడ్ అనమాట. మెయిన్ కొన్ని మొక్కల కోసమే కాబట్టి నేను ఒకటే ఎగ్ వేసుకున్నా. మన గార్డెన్ మొత్తానికి అయితే ఒక 2 గుడ్లు, ఒక 100 గ్రాముల నూనె అలా పడతాయి. నా దగ్గర దాదాపు 180 ప్లాంట్స్ వరకు ఉన్నాయి. ఈరోజు నేను ఆల్రెడీ చెప్పాను కదా, స్వీట్ నారింజ అని. దాంతోపాటు పొట్లపాదుకి బీరపాదు, అలానే జామ, ఇంకా సపోటా ఈ మొక్కలకి ఇస్తున్నాను. ఇది 5 లీటర్లు కాబట్టి జస్ట్ కొంచెం కొంచెం, ఆల్రెడీ అసలే వర్షం పడేలా ఉంది, వేస్ట్గా పోతుంది కాబట్టి ఒక్కొక్క ఈ చిన్నది ఒక పావు లీటర్ ఉంటుంది కదా, ఒక హాఫ్ లీటర్ అనమాట. అన్నిటికీ కూడా హాఫ్ లీటర్ చొప్పున ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. ఈ పూత పిందె దశలో ఉన్న మొక్కలకు మాత్రం ఇస్తున్నాను అనమాట. ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు, లేదు అంటే దానికి కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ బనానా ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. ఈ పొట్లపాదు ఆల్రెడీ 2 కాయలు పిందెలు పడ్డాయి. జామ మొక్క నిండా బోల్డ్ అన్ని పిందెలు ఉన్నాయన్నమాట. అలానే బేర, సొర ఇవన్నీ కూడా పిందెలు వస్తున్నాయి. మెయిన్ ఇది ఈ స్వీట్ నారింజ కాయలు సైజు పెరగట్లేదు. అందుకనే ఇలాంటి టైంలో మనం ఈ కాల్షియం ఉంటుంది కదా ఎగ్లో, అలానే ఆయిల్ మనకి ఎంత అవసరమో ఆయిల్ మొక్కలకు కూడా అంతే అవసరము. అందుకోసమని ఈ ఫర్టిలైజర్ వచ్చి ఇస్తున్నాను. ఆ ఎగ్ ఆయిల్ ఎమల్షన్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలని ఛానల్లో ఉంది, ఎవరైనా కావాలి అంటే ఒకసారి వెళ్ళి చూసి క్లియర్గా ఉంటుంది దాంట్లో. నేనైతే ఇప్పుడు ఇందులో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాలని చూపించట్లే అనమాట. సో ఆయిల్ ప్రిపేర్ చేసుకొని మొక్కలకి కొంచెం పెరిగే దశలో ఇవ్వచ్చు, అలానే ఫ్రూటింగ్ దశలో కూడా మనకి పిందెలు పడుతున్నాయి, సైజు పెరగాలనుకున్నప్పుడల్లా ఇవ్వచ్చు అనమాట.
ఒక పక్క హార్వెస్ట్, ఇంకొక పక్క చెప్పా కదా న్యూ అప్డేట్ అని. ఇదేనండి ఆ న్యూ అప్డేట్. మన గార్డెన్లో ఒక వాల్ కొంచెం ఖాళీగా ఉంది. అలానే లాస్ట్ టైము పక్షులు గూడు పెట్టి కొంచెం అంతా పాడైందనమాట. సో అలానే కృష్ణయ్య కూడా వర్షం ఎండకి తడిచిపోతున్నాడు, పాడైపోతుందని చెప్పి ఈ వాల్ దగ్గర పెట్టాలని ఇట్లా పెయింటింగ్ చేయించాను. మా సిస్టర్ వాళ్ళ పాప చేసింది, జస్ట్ పెన్సిల్తో వేసేసింది. నేను కూడా చిన్నగా అక్కడక్కడ కలర్స్ వేసాను. నాకు అయితే పెయింటింగ్ అయితే అంతేం రాదు. గార్డెన్లో కొద్దిసేపు కూర్చున్నా రిలాక్స్ అయినా కూడా బాగుంటుంది వెనకాల. అలానే మన హార్వెస్ట్ వీడియోలు అవి చేసుకోవచ్చు అని చెప్పి ఇట్లా ప్లాన్ చేసుకున్నాము. మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. నచ్చిందా లేదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈరోజు హార్వెస్ట్ అయితే చాలా చిన్న హార్వెస్టే, బట్ హ్యాపీ హార్వెస్ట్. ఇక అమృతం లాంటి కాలీఫ్లవరు. ఎందుకని అమృతం అన్నానంటే నిజంగా బయట తినే కాలీఫ్లవర్ క్యాబేజీలో వాడినన్ని పెస్ట్ ఆయిల్స్ ఇక దేంట్లోనే వాడారనమాట. అది నిజంగా పాయిజన్తో సమానం. బట్ మనం తప్పదు, మనకి వెజిటబుల్స్ కావాలి కాబట్టి తీసుకొచ్చి తింటాము. దాన్ని వేడి నీళ్ళలో వేసి పసుపు ఉప్పు అన్నీ వేసి కొంచెం ఉడికించి మొత్తానికి దాంట్లో ఉన్న పెస్ట్ పోవడంతో పాటు దాంట్లో పనికొచ్చే పోషకాలు కూడా పోతాయి, అప్పుడు తింటాం మనం. సో అందుకనే నేను దీన్ని అమృతం అన్నాను. ఇలాంటి అమృతం చిన్నగా ఉన్నా కూడా ఒక్కొక్క ముద్దలో తిన్నా కూడా అది చాలా మంచిది కదా హెల్త్కి. సో ఎవరైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. అన్ని మొక్కలు పెంచగలం మనం.
బట్ మనం ఏం తింటామో అవి మాత్రం వేసుకొని అవే చక్కగా గ్రో చేసుకొని తింటే మనకి మంచిది. అలానే ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు గార్డెనింగ్లో. లేదు అంటే కొంచెం ఇబ్బంది పడతారు. సో ఈరోజు వీడియో అయితే ఇది. మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒకసారి ఈ వాల్ పెయింట్ని క్లోజ్లో చూపించేస్తున్నాను చూడండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. Happy gardening. Thank you.